హాయ్ అండి, నేను మీ Sandhya. Welcome back to our channel. రెస్టారెంట్స్లో పెట్టే సాఫ్ట్ జ్యూసీ పన్నీర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? మరి అంతే సాఫ్ట్గా జ్యూసీగా ఈ పన్నీర్ మంచూరియాని మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను, చూసేద్దాం రండి. దీనికోసమని నేను రెండు వందల గ్రాముల ఫ్రెష్ పన్నీర్ని క్యూబ్స్ లాగా కట్ చేసి తీసుకుంటున్నాను. మీరు కూడా సాధ్యమైనంత వరకు ఫ్రెష్ పన్నీర్ని వాడడానికి ప్రయత్నిస్తే మంచూరియా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా మీరు కొంచెం ఫ్రోజన్ పన్నీర్ని వాడుతున్నట్టయితే ముందు కాస్త రూమ్ టెంపరేచర్కి తెచ్చాక కాస్త వాటర్తో వాష్ చేసి క్యూబ్స్గా కట్ చేసుకుంటే పన్నీర్ సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు పన్నీర్ క్యూబ్స్ని కోట్ చేయటానికి కొంచెం salt, white pepper powder, Kashmiri chilli powder వేసుకోవాలి. నేను ఫుడ్ కలర్ బదులుగా ఈ కాశ్మీరీ చిల్లీ పౌడర్ని వాడుతున్నాను. అలాగే two tablespoons cornflour, three tablespoons maida వేసి పన్నీర్ ముక్కలన్నిటికీ కూడా ఈ పౌడర్ని బాగా ఒకసారి కోట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం ఈవెన్గా కోట్ అయ్యాక దీంట్లోకి కాస్త వాటర్ వేసుకొని దీన్ని ఈ పన్నీర్ ముక్కలన్నిటికీ కూడా ఒక పల్చటి లేయర్ లాగా కోట్ అయ్యేటట్లుగా ఈ పేస్ట్ని కలుపుకోవాలి. చూడండి, పన్నీర్ అంతా కూడా ఇలా పల్చటి లేయర్తో ఈ విధంగా కోట్ అయితే సరిపోతుంది. దీన్ని ఫ్రై చేయటానికి స్టవ్ పై ప్యాన్లో ఆయిల్ వేసి బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పన్నీర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలన్నీ వేసేసుకున్నాక ఈ పన్నీర్ ముక్కలు కొంచెం ఒకదానికొకటి అంటుకుంటూ ఉంటాయి. వీటిల్ని ఇలా ఒక అట్లకాడ సాయంతో సపరేట్ చేసేసుకోండి. ఇలా సపరేట్ చేసుకున్నాక బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వీటిల్ని వేయించుకోండి. ఇలా వేయించుకున్న పన్నీర్ని ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టుకోండి. మొత్తం పన్నీర్ అంతా కూడా ఇలానే ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి మంచూరియన్ సాస్ యాడ్ చేయడానికి స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని కాస్త ఆయిల్ వేసి వేడెక్కనివ్వండి.
ఆయిల్ వేడెక్కింది కదా, ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ తరుగు, ఒక టేబుల్ స్పూన్ చొప్పున వెల్లుల్లి అల్లం తరుగులు వేశాక ఒక చిన్న కప్పు స్ప్రింగ్ ఆనియన్ తరుగు, ఒక టీ స్పూన్ పచ్చిమిర్చి తరుగు, ఒక చిన్న కప్పు క్యాప్సికమ్ తరుగు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కాస్త వేగనిచ్చాక దీంట్లోకి పావు టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోండి. ఆల్రెడీ పన్నీర్ ముక్కల్లోని మనం కొంచెం సాల్ట్ వేసాము, అలాగే సాసెస్లో కూడా కొంత సాల్ట్ ఉంటుంది. అందువల్ల సాల్ట్ అనేది ఇంతకు మించి అస్సలు పట్టదు, ఈ మాత్రం మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వెనిగర్, ఒక టేబుల్ స్పూన్ చొప్పున soya sauce, chilli sauce, tomato sauce వేసుకుని ఒక పావు టీ స్పూన్ పంచదార వేసి హై ఫ్లేమ్లో సాసెస్ అన్నిటినీ కూడా బాగా బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు స్లర్రీ కోసమని ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్లో కాస్త వాటర్ వేసి కలుపుకొని దీన్ని కూడా ఈ సాసెస్లో వేశాక వెంటనే ఫ్రైడ్ పన్నీర్ని ఇందులో వేసేసేయండి. ఇప్పుడు పన్నీర్ పీసెస్ అన్నిటికీ కూడా ఈ సాస్ ఈవెన్గా కోట్ అయ్యేటట్టుగా ఒకసారి బాగా పన్నీర్ని కలుపుకోండి. ఇలా పన్నీర్ని కాసేపు కలిపిన తర్వాత దీన్ని కాస్త టాస్ కూడా చేసుకొని ఈ సాసెస్లో బాగా ఉడకనివ్వండి పన్నీర్ని. చూడండి, పన్నీర్ మంచూరియాకి టెక్స్చర్ పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇంక చివరిగా పన్నీర్ మంచూరియాని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని కాస్త స్ప్రింగ్ ఆనియన్తో గార్నిష్ చేసి కెచప్తో సర్వ్ చేసుకుంటే restaurant style paneer Manchuria ready అయిపోయినట్టేనండి. మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.